హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే ఇంకా మేము మార్నింగ్ అయితే ఇంకా లేచేసి టిఫిన్ చేసి, సండే కదా, అయితే త్వరగానే లేచామన్నమాట. ఇంకా త్వరగా లేచేసి ఇంకా టిఫిన్ చేసి ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. పాలు అలా తీసుకుందాంలే అని చెప్పని. ఇక్కడ ఏంటంటే మోర్ మార్కెట్లో ఫ్రెష్గా ఉంటాయండి కూరగాయలు సండే రోజు అయితే. ఇంకా సరే అని చెప్పనేసి ఇంక ఇట్లాగా కూరగాయలకైతే వచ్చామన్నమాట. ఇంక పిల్లలేమో స్నాక్స్ ఏవో కొనుక్కున్నారు, ఇంకా తీసుకొని ఇంకా కూరగాయలు కూడా అయితే మేము తీసేసుకుని చూసారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కొత్తిమీర ఇవన్నీ కొంచెం తక్కువ కాస్ట్లో ఉంటాయండి. పుదీనా ఇంకా అందుట్లో సండే కదా, కొత్తిమీర పుదీనా ఇంకా కంపల్సరీ తీసుకుంటారనమాట. అసలే చల్లగా ఉంది కదా, ఏమోనండి మాకైతే ఈ సండే అయితే వర్షం అయితే అసలు పడలేదనమాట. నేను కూడా బట్టలు అయితే ఉతికాను, ఉతికినాను, ఆరబెట్టేసాను. వాడేమో పాపం అది తీసుకొని ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు అది వద్దులే నానా అని చెప్పాను. పాపం కొన్ని కొన్ని అయితే తీసివ్వలేనండి పిల్లలకి నేను. ఇంక ఇదిగో నేనైతే ఇంకా క్యాబేజీ అలాగే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, చూద్దాం. క్యాప్సికము అసలు తినను అనమాట నేను ఇంకా, కానీ క్యాప్సికమ్ మంచిది అంటారు కదా. ఇంకా ఆనియన్స్ కూడా, సారీ టమాటాలు కూడా తీసుకున్నాను అనమాట. టమాటాలు కూడా కాస్ట్ కొంచెం ఎక్కువగానే అనిపిస్తున్నాయండి. బయట ఏమో అమ్ముతారు కానీ అవి ఎక్కువ కాస్ట్లో ఉన్న తక్కువ కాస్ట్ కానీ త్వరగా పాడైపోతున్నాయి. ఇంకా కంకి కూడా తీసుకున్నాను అనమాట. అవి బయట ఒలిచేసి వచ్చాను, చాలా చెత్తగా ఉంటుంది, చెత్త చెత్త ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల. ఇంకా దోసకాయ అలాగే మష్రూమ్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకేమో ఇది ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నాను, అది ఫిఫ్టీ రూపీస్ వద్దులే నానా అని చెప్పి అనేసి ఇది పక్కన పెట్టేసి ట్వంటీ రూపీస్ స్నాక్స్ అయితే తీసి ఇచ్చాను. ఇంకా కేకు చిన్నాడు తీసుకున్నాడు. ఆ తర్వాత నేను ఇంకా ఏంటంటే కొత్తిమీర అండి, అసలు కొత్తిమీర చూసానంటే ఇంక నేనేం అంత కూరల్లో వాడను కానీ ఇంకా కానీ తీసుకోవాలనిపిస్తుంది. సెవెన్ రూపీసేనండి అది కొత్తిమీర. అందువల్ల ఇంకా కందిపప్పు బయట తీసుకున్నాను, ఇది వేరే షాప్లో తీసుకున్నాను. కూరగాయల వరకు మోర్లో తీసుకొని ఇంకా మిగిలినవన్నీ వేరే షాప్లో తీసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని లేవని చెప్పే కదా, నేను సరుకులు తీసుకోలేదండి. చింతపండు కొన్ని కొన్ని ఎమర్జెన్సీగా లేవు, శనగపిండి తీసుకున్నాను అంతే. ఇంకా బజ్జీలు పిల్లలకి ఎప్పుడైనా చేద్దాంలేని గరం మసాలా కూడా అయిపోయిందని చెప్పా కదా, ఆ చేపల్లో కూడా వేయలేదంటే గరం మసాలా వేస్తాను. ఇంకా పేస్ట్ ఇవి కూడా లేవన్నమాట, అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా తీసుకున్నానండి. ఇంకా అలాగే ఇటువంటి ఈ వడియాలన్నమాట, ఇంకా తక్కువ కాస్ట్ చాలా వచ్చినాయి, సరే అని చెప్పని అది కూడా తీసుకున్నాను. ఆయిల్ అయితే భలే ఎక్కువ రేట్లు ఉన్నాయండి, పామ్ ఆయిలే వన్ టెన్ రూపీస్ అనమాట. ఇంకా పసుపు ప్యాకెట్ కూడా అయిపోయింది, చెక్కలు కూడా అయిపోయాయండి. ఇంకా అయిపోయినవన్నీ తీసుకున్నాను అనమాట నేను. ఇంకా బిస్కెట్స్ తీసుకున్నాను పిల్లలకి. ఇదేంటంటే కాఫీ పొడి, ఆ కాఫీ పొడి ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇంకా అలాగే కుంకుడుకాయలు అండి, కుంకుడుకాయలతో తలస్నానం చేద్దాంలే అని చెప్పి. నాకు కుంకుడుకాయలతో తలస్నానం చేయడం అంటే ఇష్టం అండి, కానీ టైం కుదరక చేయట్లేదు అనమాట. అటుకులు తీసుకున్నాను. అటుకులు అయితే నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా ఆకలి వేసిన పాలల్లో వేసుకొని తాగుతాను. ఇద్ద పాలు ప్యాకెట్ ఒకటి ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను అనమాట పాలు.
ఇంక ఇవేనండి, ఇవైతే తీసుకున్నాను అనమాట ఈరోజు షాప్లో. ఇంక తీసుకున్నాను ఇద్దండి కుంకుడుగాయలు. ఇంకా ఇవన్నీ మొత్తం అయితే ఇవి ప్రొవిజన్స్ అయితే తీసుకున్నాను. అయిపోయేటప్పటికి ఇంకా కొన్ని ప్రొవిజన్స్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అనుకుంటాం కానీ అసలుకి ఎంత రేట్లు అండి, భయంకరమైన రేట్లు ఉన్నాయి. అసలు రాను రాను అయితే ఇంకా బతకటం కూడా కష్టమైపోతుంది అనమాట. తిండి కోసం మెయిన్. ఇంకా తిండి కూడా దొరుకుతుందో లేదో నాకైతే డౌట్ అండి, అట్లా ఉంది. తర్వాత ఏంటంటే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా వేసేసి ఇవైతే ఆరేస్తున్నాను అనమాట. నేను మా చిన్న మా పెద్దవాడేమో కిందే ఉన్నాడు అనమాట, వాడు టీవీ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా చిన్నాడేమో ఇదిగో ఇలాగ ఇవన్నీ అయితే ఆరబెట్టేస్తూ ఉన్నాడు అనమాట. నేను ఆరేస్తుంటే వాడు ఆరేస్తున్నాడు. నేను ఫోన్ తీస్తు కెమెరా తీస్తునేటప్పటికి అది చూసేసి ఆరేయడం ఆపేస్తున్నాడు. చూసారా ఎలా తిరుగుతున్నాడు, అవన్నీ వాడే ఆరేసాడు అనుకోకండి, నేను మొత్తం ఆరేసినాను, వాడు ఒకటో రెండో ఆరేసాడు అనమాట. కానీ గ్రేట్ అండి వాడు. ఇంకా ఒక్కోసారి అంటే వాడికి మూడు ఉంటేనే చేస్తున్నాడు, లేకపోతే లేదన్నట్టు. చూసారా మళ్ళా చూసారా లాస్ట్ లో వాళ్ళ అన్న చొక్కా ఏదో ఉంటే నాది ఇది అంట అలా మడతేస్తున్నాడు. ఎవరే ఉంటారన్నా కానీ ఆహా పరిగెత్తు వెళ్తున్నాడు అనమాట. బట్టలన్నీ అయిపోయాయి. ఇంక ఇక్కడ పైన చూసారా, ఇక్కడైతే ఒక ఇల్లు కడుతున్నారండి. ఇది జూమ్ చేస్తాను చూడండి. ఆ ఇల్లు అయితే అసలు ఎప్పటి నుంచోనండి సూపర్ కడుతున్నారనమాట. ఇల్లు చాలా పెద్దగా విశాలంగా ఉంది. ఆ చాలా బాగుందండి ఇల్లు అయితే. వాళ్ళు పైన కూడా చాలా సపరేట్ గా చాలా బాగా కట్టుకుంటున్నారు. ఇక్కడేమో వాటర్ చాలా రోజులు అవుతుంది నేను పైకి వచ్చి మిద్ది మీదకి వచ్చి. ఇంకా ఇలాగ బిల్డింగ్ అయితే మొత్తం ఇల్లులు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా వాటర్ కూడా చూసారా, వాటర్ అంతా వచ్చేస్తున్నాయి అనమాట ఆ చెరువు దగ్గర. ఇంకా వచ్చేటప్పటికి మా వాడేమో ఆడ అసలు వేరే పోజులో కూర్చొని ఉన్నాడు. అది షూట్ చేద్దామనేటప్పటికి మళ్ళీ తిరిగేసాడు అనమాట. లేకపోతే భలే ఉండేదండి ఆ పోజ్ అయితే. ఇంకా తర్వాత నేను వచ్చేసిన తర్వాత బట్టలు అవన్నీ ఆరేసి మళ్ళీ ఎండబోతుంది కదా అని చెప్పని ఇంకా వచ్చాను. అయితే ఈ సండే ఏంటంటే అంతగా పనులు ఏం లేవండి, చాలా అంటే చాలా ఫ్రీగానే ఉండింది. ఈ సండే నాకు రెస్ట్ అయితే దొరికింది. రెస్ట్ ఏం కాదు, ఉన్నాయి పనులు ఇంకా, కానీ బట్టల పని ఎక్కువ ఉన్నాయి అనమాట. బట్టలు ఏంటంటే చాలా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ వాష్ చేయాలి అని చెప్పని ఇంకా వాషింగ్ మిషన్ అన్నిట్లో వేయడంతో అయిపోయింది. ఇంకా కొత్తిమీర ఉంది కదా, దీన్ని అయితే ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఉంది నా దగ్గర కొత్తిమీర, సరేలే అని చెప్పనేసి ఇంకా ఈ ఫ్రెష్గా ఉండేదైతే రసం చేస్తున్నాను. రసంలోకి అయితే బాగుంటుంది కదా, ఇంకా రసము అలాగే చేపలు ఫ్రై చేసుకుందాంలే అని చెప్పనేసి నిన్న చేపలు తెచ్చాను కదండి, అవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అవైతే ఉదయం లేగానే లేచి లే లేగానే ఇంకా వాటిని బయట అయితే పెట్టాను. ఎందుకంటే మళ్ళా అది గడ్డగట్టిపోతుంది కదా అని చెప్పనేసి ఇంకా బయట అయితే పెట్టాను అనమాట. ఇంకా ఒకేసారి రైస్ కూడా వేస్తున్నాను. ఇంకా ఎట్ట చేపలు ఉన్నాయి కదా అని చెప్పనేసి పిల్లలేమో రైస్ కూడా నైట్కి కూడా తినేస్తారులే అనేసి కొంచెం ఎక్స్ట్రానే వేస్తున్నాను అనమాట. అది కూడా కాకుండా ఇంకా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మా పెద్దోడు ఉన్నాడు కదా, అందులో నాన్ వెజ్ చేస్తాం, ఆకలి ఆకలి అంటారు. పాపం వాడు ఏంటంటే కొంచెం దగ్గు ఉందండి, పాపం వాడికి దగ్గు జలుబు ఉందనమాట.
ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం సరిగా తినలేకపోతున్నాడు. ఎవరికైనా కానీ కొంచెం తినలేం కదా దగ్గు జలుబు ఉంటే అలాగనమాట. దోశ పిండి కూడా అయిపోయిందండి. ఇంకా దోశకు కూడా అయితే వేయాలన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర అయితే ఇడ్లీ పిండి మాత్రమే ఉంది. ఇంకా అలాగండి. ఇంక ఇక్కడేమో నేను ఇంక అన్ని వేసేసి దీంట్లో ఆనియన్ వచ్చి సారీ అండి ఆనియన్ వస్తుందండి, టమోటాలు అలాగే కొత్తిమీర బా ఇవన్నీ కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇదో రసం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఏమంటే బట్టలేమో పైన కొన్ని ఆరేసాను కదా, మళ్ళీ అయితే ఇంకో ట్రిప్ అయితే వాషింగ్ మిషన్ వేసాను. ఆల్రెడీ దానికి ముందేమో ఆ బట్టలు చెప్పా కదా ఒక త్రీ డేస్ నుంచి వర్షం తడుస్తూ ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా ఆ బట్టలు అయితే ఎండొచ్చిందా, ఇంకా ఎండలు అయితే నీట్గా ఆరేసాను అనమాట. ఇంకా చేపలండి బాగా ఐస్ మొత్తం కరిగిపోయింది. ఇంకా ఎక్కువ చేపల ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే కరివేపాకు వేసి ట్రై చేద్దాంలే అని చెప్పని ఆ కరివేపాకు వేసాను. మాడిపోతుందేమో అనుకున్నాను కానీ మాడిపోలేదండి, చాలా బాగుందనమాట మాడిపోకుండా. ఇంక ఈ చేపలేమో ఇలాగ మూత అయితే పెట్టేసి సిమ్లోనే బాగా ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా రసమేమో పక్క స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంక ఈ వాసనకైతే మా పెద్దోడైతే ఇంకా ఆ స్మెల్కి ఆ ఇంకా అయిపోయిందా మా అయిపోయిందా లేదా అంటూ తిరుగుతూ ఉంటాడు. కాలు గాలిని పిల్లి తిరుగుతారు అలా తిరుగుతూ ఉంటాడు. మా చిన్నాడేమో నిద్రపోయాడు అనమాట. ఇంకా వాడేమో బయట తిరిగాం కదా, ఇంకా స్నాక్స్ అవన్నీ తినేసి బిస్కెట్స్ పిల్లలకు మనం ఏమన్నా స్నాక్స్ తెస్తే అస్సలు ఊరుకోరు కదండి, అవి అయిపోయిన దాకా వాళ్ళకి మనశ్శాంతి ఉండదు కదా. ఇంక వీటితో పాటు వాడికి కూడా పెట్టేసి ఇంకాసేపు అలా ఆడుకొని పిల్లలు ఇంకా అలాగా పడుకున్నారనమాట. ఇంక ఇక్కడేమో ఇదిగో చేపలు అయితే ఇలాగ అటు ఇటు వేస్తూ ఉన్నాను. బాగానే ఉన్నాయండి చేపలు అయితే చాలా బాగున్నాయి. ఆ ఈ చేపలు అయితే మాకు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయండి. ఇవి మొయ్యి చేపలు అంటారు కదా ఇవన్నమాట. ముళ్ళు కూడా ఏమి ఉండవండి. ఇలా తినాలని చెప్పని మా పెద్దోడు కోరిక అనమాట, ఇలా చేప చేపలాగా. ఇంక సరే వాడి కోరిక ఎందుకు కాదనాలని చెప్పని నేను ఇంకా ఇలా చేప చేపలాగే ఆ చేస్తున్నాను అనమాట చేపలు. అయితే ఇవి ఏంటంటే మేము ఇప్పుడు ఇవి తినకుండా వీటిని నైట్ ఉంచుతాను. నేను ఏంటంటే మళ్ళీ నైట్ ఎందుకులే చేయటం అని ఇప్పుడే చేశాను. అది కాకుండా ఘాటు వస్తాయి కదా చేపలు అలా అనమాట. ఇదో నేను డెకరేట్ చేస్తానని చెప్పా కదా, ఇంకా అలాగైతే ఈ చేపలు అయితే ఇలా కొత్తిమీర ఇవన్నీ వేసి గార్నిష్ చేసేస్తున్నాను అనమాట. జస్ట్ అలా చేసేసాను. మేము ఏమంటే కొత్తిమీర మా పెద్దోడు కూడా తింటున్నాడు అనమాట. ఇంకా నేను పెద్దోడు ఆ కొత్తిమీరని మేము చేపల్లోకి తిన్నామండి. ఇంకా ఆనియన్స్ కట్ చేద్దామంటే ఆనియన్స్ మంచిగా లేవు, చిన్న చిన్నవి ఉన్నందుకే కట్ చేయలేదు ఈసారి. ఇంకా ఇదిగో ఫిష్ ఫ్రై అలాగే రసం ఇంకా అన్నం అనమాట. ఇంకా మేమైతే నేను మా పెద్దోడు ఇద్దరం కలిసి కూర్చొని తిన్నాము. చిన్నాడు పాపం నిద్రపోతున్నాడు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా మేమైతే సినిమా చూస్తూ ఏం సినిమా చూస్తున్నామంటే దేవరా సినిమా చూస్తున్నాం అనమాట.
ఆ ఇంకా దేవరా మూవీ చూసి ఏమో నాకేమో అంటే నాకేమంటారు దేవుడు జ్వరం వచ్చిందో ఏమో అని చూస్తున్నాను. జ్వరం ఏం లేదండి, ఆ జలుబు నా కాఫ్ వల్ల వాడికి ఏంటంటే అలా అనిపిస్తుంది. ఇంకా నాకు ఏంటంటే నేను కూడా చెక్ చేస్తూ ఉండాలి కదా మధ్య మధ్యలో, కాబట్టి చిన్న పిల్లలు కదండి, ఇంకా వాళ్ళకి దగ్గు వచ్చిందంటే జ్వరం కూడా వస్తుంది కదా. అందువల్ల ఏంటంటే నేనైతే చెక్ చేస్తున్నాను. దేవరా మూవీ అయితే చూస్తున్నాము, కానీ నాకేమో ఫస్ట్ హాఫ్ ఏమో నాకు అసలు ఫైటింగ్స్ నచ్చవండి. ఇంకా జాన్వీ కపూర్ ఉన్నారు కదా, ఇంకా దాని తన కోసం చూశాను. తీరా చూస్తే తను చూస్తేనేమో ఫస్ట్ ఆహా లాస్ట్లో వచ్చింది అనుకుంటా హీరోయిన్. ఇంకా అసలుకి నాకేం అసలు స్టోరీ కూడా ఏమంత అర్థం కాలేదండి అసలు. ఈ ట్రోలింగ్ చేస్తుంటే ఏమో అనుకున్నా కానీ నాకేమంత అనిపించలేదు అనమాట మూవీ. ఇంకా నాకు అర్థం కాలేదు అసలు, చూసినా కానీ అర్థం కాలేదు. ఒకసారి చూస్తేనే ఏంటో అసలు నాకు అర్థమే కాలేదు సినిమా అయితే. అయితే యాక్షన్ మాత్రం చాలా బాగుంది ఎన్టీఆర్ది కానీ, ఎన్టీఆర్ యాక్షన్ బాగుందనమాట, బాగా నచ్చుతుంది, బాగా చేస్తాడు కదండి. ఇంకా అలాగా ఇంకా మేమైతే రైస్ అయితే తింటున్నాం అనమాట. ఇంకా వాడు నేను చేపలు అయితే షేర్ చేసుకున్నాము. మూడు చేపలు, ఒకటేమో మొత్తం ఫో నాలుగు పీసులు ఉన్నాయన్నమాట. ఒకటేమో మా చిన్నోడికి ఎత్తి పెట్టేసి ఇంకా మేమిద్దరమేమో త్రీ పీసెస్ అయితే పక్కన పెట్టేసుకున్నాం అనమాట. వాడికి వాడు ఒకటి, నేను ఒకటి, ఇంకో చేప ఇద్దరం షేర్ చేసుకున్నాం. One and half one and half చేప అలా చేసుకున్నాం అనమాట. ఇంకా మా పాప మా చిన్న మా పెద్దోడికేమో పాప తింటాడండి నాన్ వెజ్ బాగా తింటాడు, కానీ ఇంకా తగినట్టు తీసుకోమన్నమాట. అదే వాడు తినేంత తీసుకోను నేను, నాకున్న దాంట్లోనే సర్ది పెడతానమాట పిల్లోడికైతే. ఇంకా అలాగండి. ఇంకేడేమో కొత్తిమీర ఏమో మేము ఇలా రైస్లో వేసుకుని తింటున్నాము. బాగుంది నాన్న ట్రై చేయంటే బాగుంది మా అని చెప్తున్నాడు కొత్తిమీర. ఇంకా అలాగే కొత్తిమీర కూడా తిన్నామన్నమాట మేము. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకొని నేను ఇంకా మా చిన్నాడు కూడా లేచాడా, వాడికి కూడా అన్నం అవన్నీ పెట్టేసి ఇంకా ఇక్కడేం బట్టలు ఆరేస్తున్నాను నేను ఉండేసి, అరే బట్టలు ఆరేస్తున్నా అడ్డం లేరా అని చెప్పాను. పైన అక్కలు పిలిస్తే ఇంకా అట్ట చెప్పటం ఆలస్యం అండి. సరే వెళ్ళరా నాన్న అని చెప్పటం ఆలస్యం. చూసారా ఎంత స్పీడ్గా వెళ్ళిపోయాడంటే అంత స్పీడ్గా వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర అదేంటి నేనేం పంపించనండి, ఇంతకు ముందు వెళ్ళేవాడు అనమాట. ఇంక ఇప్పుడేం పంపించను అనమాట. ఇప్పుడేమో అసలు అలాగా నోట్లో నుంచి రావడం ఆలస్యం అనమాట. సరే వెళ్ళరా నాన్న అనడం ఆలస్యం. ఇంకా సపా సపా అని పరిగెత్తుతాడు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కమలా పండు తీసుకొచ్చాడు పాపం. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఆ సాటర్డే రోజు అనమాట, నేను డ్యూటీ నుంచి వస్తుంటే చెప్పటం మర్చిపోతున్నానండి మీకు. పాపం అక్కడ పండ్లామే వాడేమో వాళ్ళేమో బాగా అలవాటు చేసేసారు. ఏంటంటే అరటిపళ్ళు అవి, ఆ అరటిపళ్ళు ఏమో పాపం ఇస్తారండి, ఫ్రెష్ ఇస్తారనమాట. ఇంకా ఊడు వెళ్ళేటప్పుడల్లా నాకు అరటిపళ్ళు కావాలని చెప్పని వాళ్ళు బండి సైడ్ చూపిస్తూ ఉంటాడు. అక్కడ పాపం ఇద్దరు ఉంటారండి, వాళ్ళిద్దరు ఆడాళ్ళు అయితే వాడికైతే మొన్న అయితే చాలా అరటిపళ్ళు వేసి ఇచ్చేసిందండి ఆ మనిషి. వీడియో అరటిపళ్ళు బాగా తింటాడు అనమాట మా చిన్నాడైతే. ఇంకా సంచి నిండా అరటిపళ్ళు ఇప్పించింది. ఎందుకు తింటాడు అంటే పాపము నేను చెప్తాను కదండి, నాకు అంతగా తీసివ్వలేరు అనమాట. ఏమంటారు ఆ మొహం వాసు తిండికి మొహం వాసిపోతున్నట్టు అట్లా అనమాట నా బిడ్డలైతే. ఎందుకంటే నా దగ్గర వాళ్ళకి పెట్టేంత మనీ లేవండి వాళ్ళకి సరిపడేంత, కానీ ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటారనమాట నేను. ఇంకా అలాగనమాట పిల్లలైతే. ఇంకా అయితే వాళ్ళైతే పాపము మధ్య మధ్యలో అయితే ఇస్తూ ఉంటారు, రోజు అయినా కానీ ఇస్తారు. కానీ ఇంకా నేనే అనమాట ఇంకా వాళ్ళు వాళ్ళు పిలుస్తున్నా కానీ ఒక్కోసారి వద్దు వద్దు అని చెప్పనేసి వస్తూ ఉంటానండి నేనైతే. లేక లేకపోతే వాళ్ళైతే ప్రతిరోజు అయితే ఇంకా చిన్నాడికైతే ఇస్తూనే ఉంటారనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటారండి వాళ్ళు. ఇంకా నేనేనండి తప్పించుకొని వస్తూ ఉంటాను ప్రతిరోజు. అంటే తీసుకోవడం మంచిది కాదు కదండి. వాళ్ళేం పిల్లోడని ఇస్తారు, కానీ నాకే ఎందుకో తీసుకోవటం అంత మంచిది కాదులే అని చెప్పి నేను తీసుకోను అనమాట. ఇంకెక్కడేమో మా పెద్దోడేమో పాపము మా వాడికేమో దగ్గు జలుబు ఉంది కదా, మా నువ్వే పెట్టమా అన్నాడు. ఇంక సరేలే అని చెప్పనేసి ఇంక ఇద్దరు పిల్లలకైతే ఇంకా ఇలాగ దీంట్లో వేసుకొని ఇంకా రసం అన్నం అండి అది. ఇంకా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి పెడుతున్నాను అనమాట అన్నం అయితే. ఇంకా పెద్దోడేమో నాకు పెట్టమన్నాడు. తర్వాత ఏమో వీళ్ళేమో ఫోన్ చూసుకోవాలని ఫోన్ ఇప్పుడు కాదులే అని చెప్పాను. మా వాడేమో అంటే వాడికి ఏంటంటే మా చిన్నోడికి బాగలేకపోతే నేను ఫోన్ ఇస్తాను కదా అలా అనుకోని ఇప్పుడు పెద్దోడికి కొంచెం బాగాలేదు కదా, ఇంకా అందుకని అన్నం కూడా నువ్వే పెట్టుమా అని చెప్పనేసి ఇంకా చేప ఇంకా ఇలాగ ఇద్దరికైతే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక చేపల ముళ్ళులు ఉంటాయి కదా, ముళ్ళులు అవన్నీ తీసేసి పెడుతూ ఉన్నాను. మా చిన్నోడికైతే కొంచెం ముళ్ళులు లేకుండా నీట్గా పెడతాను. పెద్దోడికి కొంచెం ఒకటి రెండు ముళ్ళు వచ్చినా కానీ ఇంకా వాడు ఎట్టా మేనేజ్ చేసుకుంటాడు కాబట్టి వాడితో అంత భయం ఉండదు. ఇంకా మా చిన్నోడితోటే కొంచెం భయం అనమాట. ఇంకా అలాగండి. ఈ సండే ఏమో క్లీనింగ్ పనులు ఉన్నాయి కానీ చెయ్యాలండి. మంచు వాలుతుంది, నాకేం మంచు అంతగా పడదనమాట. ఇంకా కొంచెం కేర్ఫుల్ గానే ఉండాలి ఈ మంచులో. ఈసారేమో కొంచెం మంచు బాగానే వచ్చేటట్టుంది, చెప్పలేం కదండి వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో తెలియట్లేదు అలాగనమాట. ఇంకా అసలే ఈ మంచు కూడా ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు కదండి, చెప్పలేము. ఇంకా దాని ఇష్టం, మంచు రావచ్చు లేకపోతే ఎక్కువ ఎండ రావచ్చు అలా అనమాట. మా చిన్నాడు చూసారా చేప కావాలంట అలా అనమాట. చిన్నాడు చేపలు బాగానే తింటాడండి ఇష్టంగా. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.